సుమారు మూడు మాసాల తర్వాత మళ్ళీ మా ఎస్టేట్కి తిరిగిపోవాలి. సర్వే పని ఇన్నాళ్ళు పట్టింది. పదకొండు కోసుల దూరం. ఈ దారినే అప్పుడు పుష్య సంక్రాంతి తీర్థానికి వచ్చాను. శాలా పలాస వృక్షాల వనం, రాళ్ళు గుట్టలు వ్యాపించిన ఆరుబయలు ప్రదేశం, ఎత్తైనవి అంత ఎత్తుగానివి పర్వతాలు, అన్నీ అవే. గంట రెండు గంటల సేపు ప్రయాణం చేశాక దూరంలో క్షితిజరేఖ దాపులో ధూసర వర్ణరేఖ కానవచ్చింది. అది మోహన్పుర రిజర్వ్ ఫారెస్ట్. అతి పరిచయమైన ఈ దృశ్యాన్ని మూడు మాసాలుగా చూడనేలేదు. ఇన్నాళ్ళ ఇక్కడికి వచ్చాక లవటులియా నాఢా అడవుల పట్ల మమకారం కలిగింది. వీటిని విడిచిపెట్టి మరెక్కడా ఆట్టే రోజులుండడం కష్టం అనిపించింది. దేశం విడిచి పరదేశం వెళ్ళిపోయినట్లుంది. మూడు మాసాలకి మళ్ళీ ఇప్పుడు మోహన్పురా రిజర్వ్ ఫారెస్ట్ సరిహద్దు రేఖ కంటపడగానే ప్రవాసం నుంచి తిరిగి స్వస్థలం చేరుకున్నంత ఆనందం కలిగింది. అయితే లవటులియా సరిహద్దు ఇక్కడికింకా ఏడెనిమిది మైళ్ళ దూరం. చిన్న కొండ కింద ఒకచోట కొంతమేర అడవి కొట్టివేసి కుసుంభ పైరు వేశారు. ఇప్పుడు పువ్వులు ద్రుంచే సమయం. కోత పని వాళ్ళు చేనులో పనిచేస్తున్నారు. పొలం పక్కదారి నుంచి వెడుతున్నాను. అకస్మాత్తుగా పొలంలోంచి ఎవరో పిలిచారు. బాబూ, ఓ బాబూ, బాబుగారు అంటూ. చూస్తే మంచి ఆశ్చర్యం వేసింది, సంతోషము కలిగింది. గుర్రం ఆపగానే మంచి చేతిలో పని వదిలేసి దరహాసవదనంతో దగ్గరికి వచ్చి నిలబడింది. దూరం నుంచే గుర్రాన్ని చూసి తెలుసుకున్నా బాబు, ఎక్కడికి వెళ్ళారండి? మంచి చూస్తే ఎప్పట్లాగే ఉంది. అయితే ఇప్పుడు ఇంకా పుష్టిగా ఆరోగ్యంగా ఉంది. కుసుంబ పువ్వుల రేకుల రంగు ఆమె చేతులకు కట్టిన చీర ముందు భాగానికి అంటుకొనుంది. బహారుబూరు కొండ కింద పనుండేళ్ళాను. మూడు మాసాలున్నాను. అక్కడి నుంచే వస్తుంటా. మీరిక్కడ ఏం చేస్తున్నారు? కుసుంబ పువ్వుల కోతలండి. పొద్దుగుంకుతోంది. ఈ పూటకి ఇక్కడే దిగిపోండి. ఇదిగో దగ్గరలోనే మా ఇల్లు. నాకు అభ్యంతరం లేకపోయింది. మంచి తన చేతిలో పని పారవేసి నన్ను తన గుడిసెకి తీసుకొని వెళ్ళింది. ఆమె భర్త నక్చేది భక్త నేను రావడం విని పొలం నుంచి వచ్చేశాడు. అతడి మొదటి భార్య లోపల వంట చేస్తోంది. ఆమె కూడా నన్ను చూడగానే సంతోషించింది. నేను కూర్చోడానికి ఎండు గోధుమ గడ్డి ఒత్తుగా పరిచింది. ఒక చిన్న గిన్నెలో నూనె తెచ్చి ఇచ్చి స్నానం చేసి రమ్మన్నది. పదండి, నేనే తీసుకెళ్ళి చూపిస్తాను. ఈ పేటకి దక్షిణంలో ఉంది ఒక మడుగు. నీళ్లు మంచివేనండి.
నేను మాత్రం ఆ గుంటలో స్నానం చేయను మంచి. పేటలో జనమంతా అందులోనే బట్టలు పిండుతారు, ముఖాలు కడుగుతారు, స్నానాలు చేస్తారు, అంట్లు తోముతారు. అవి బొత్తిగా మురికి నీళ్లు. మీరు ఆ నీళ్లే తాగుతున్నారా? అలాగైతే నేను లేస్తున్నాను, ఆ నీళ్లు నేను తాగేది లేదు అన్నాను. మంచి ఆలోచనలో పడింది. తాగనని పట్టుబట్టితే ఇవి తప్ప నీళ్ళు ఇంకెక్కడ దొరుకుతాయి? తాగక మరో గతేమిటి? మంచి విషణ్ణవదనం చూసేసరికి నాకు జాలి వేసింది. వీళ్ళంతా ఈ మురికి నీళ్లే పరమానందంతో తాగుతున్నారు. ఈ నీళ్లలో వేరే ఏముంటుందని ఎన్నడూ ఆలోచించరు. ఇవాళ నేను ఈ విధంగా నీళ్ల మూలంగా ఆతిథ్యం స్వీకరించకుండా వెళ్ళిపోతే పాపం ఈ అమాయకురాలి ప్రాణం గిజగిజలాడిపోతుంది. సరే అయితే ఈ నీళ్లు బాగా మరగ్గాచు, తాగుతాను, స్నానం మానేయొచ్చులే అన్నాను. ఎందుకు బాబు, ఒక డబ్బా నిండా నీళ్లు గాచిస్తాను, వాటితో స్నానం చేద్దురుగాని. ఇంకా వేళగాలేదు కూడా. ఇప్పుడే వెళ్ళి నీళ్లు తెస్తాను, కూర్చోండి. మంచి నీళ్లు తీసుకొచ్చి వంట సన్నాహం చేసింది. బాబుగారు నా చేతి వంట తినరుగా, మీరే వండుకోండి మరి. ఏ ఎందుకు తిన్ను, నీ చేతనైనట్లే వండు. అలా కాదు బాబు, మీరే వండుకోండి. ఒక పూట కోసం మీకు జాతి ఎందుకు పోవాలి? నాకు పాపం చుట్టుకుంటుంది. ఏమీ చుట్టుకోదు, నేను చెప్తున్నాగా, ఇందులో దోషమేమీ లేదు. చివరకు మంచి వంటకు కూర్చుంది. వంటకు పెద్ద ఏర్పాటేమీ లేదు. బాగా మందంగా ఒకటి రెండు రొట్టెలు, అడవి సొరకాయ కూర. నక్చేది ఎక్కడి నుంచో ఒక కుండతో గేదె పాలు సంపాదించి తెచ్చాడు. మంచి వంట చేస్తూనే ఇన్నాళ్ళు ఎక్కడెక్కడ తిరిగారో ఆ సంగతులన్నీ చెప్తూ ఉంది. కొండ కింద మినపచేలల్లో కోతలకు వెళ్ళినప్పుడు మేకపిల్లను ఒకదాన్ని ఎలా పెంచుకుందో, అది ఎలా దెప్పిపోయిందో ఆ ఉదంతం అంతా నేను భోజనం కోసం నిరీక్షిస్తూ కూర్చుని వినవలసి వచ్చింది. బాబు, కాంకవాడ రాజుగారి జమీందారీలో వేడి నీళ్ల మడుగుంది తెలుసా? మీరు అందాక వెళ్ళారుగా, మరి అక్కడికి వెళ్ళలేదా అని అడిగింది. విన్నాను కానీ అక్కడికి వెళ్ళడం పడలేదు. తెలుసా బాబు, అక్కడ స్నానం చేయాలని వెళ్ళి నేను దెబ్బలు తిన్నానండి, నన్ను స్నానం చేయనీలేదు అని చెప్పింది మంచి. అవును బాబు, అదో పెద్ద అల్లరైపోయిందండి. అక్కడ పండాలు మూక అందరూ దుర్మార్గులండి అన్నాడు నక్చేది. ఏ ఏమైందేమిటి? మంచి భర్తతో అంది. నువ్వే చెప్పు బాబుగారికి. బాబుగారు కలకత్తాలో ఉండేవారు, ఆయన రాసేస్తారు. అప్పుడు ఆ రౌడీలకేదో మూడుతుంది.
నక్చేది చెప్పాడు. బాబుగారు, వాటిల్లో కల్లా సరయు మడుగు ఎంతో బాగుంటుందండి. యాత్రికులు అందులో స్నానం చేస్తారు. మేమప్పుడు చింతల దగ్గర కొండ కింద మినుంగొస్తున్నామండి. పున్నమి అప్పుడు కలిసి వచ్చింది కాదు. మంచి పొలం పని కట్టిపెట్టేసి స్నానం చేయడానికని వెళ్ళింది. నాకు ఆ రోజు జ్వరం, నేను స్నానం చేయలేదు. పెద్ద పెళ్ళం తులసి కూడా వెళ్ళలేదు. దానికంత చేదస్తం లేదండి. మంచి వెళ్ళి సరయు మడుగులో దిగబోతుంటే పండాలు వచ్చి, ఏయ్ అక్కడెందుకే దిగుతావు అన్నారు. స్నానం చేస్తాను అని ఇది చెప్పింది. వాళ్ళన్నారు నీదే జాతి అని. ఇది చెప్పింది గంగోతా అని. అప్పుడు వాళ్ళు మేము గంగోతాల్ని ఈ మడుగులో దిగనేమో వెళ్ళిపో అన్నారు. దీని సంగతి తెలుసు కదండి, చురుకుపాలు ఎక్కువ అంది కదా. ఇది కొండవాగు, ఎవరైనా సరే దిగొచ్చు. అదిగో ఎంతమందో దిగుతున్నారు, వాళ్ళందరూ బ్రాహ్మణులు క్షత్రియులేనా? ఇలా అంటూ నీళ్లలోకి దిగిపోయింది. ఆ మట్టున ఇద్దరు మనుషులు వచ్చేసి దీన్ని రెక్కబట్టుకుని యువతలకి ఇడ్చి దబదబా కొడుతూ తరిమేశారండి. ఇదేమో భోరు భోరును రాగాలెడుతూ తిరిగొచ్చింది. ఆ తర్వాత ఏమైంది? ఏమవుతుంది బాబు, మేము బీద గంగోతా జాతి వాళ్ళం, కోతలకి కూలి చేసుకునేవాళ్ళం. మా గోడెవరింటారు? నేను చెప్పాను, ఏడవకే, నిన్ను ముంగేరు తీసుకెళ్ళి సీతాకుండీలో స్నానం చేయిస్తాను అని. మంచి బాబుగారు, మీరు ఈ సంగతి కొంచెం రాసేయండి. మీ బెంగాలీ బాబులకి కలంజోరు బాగా ఎక్కువ, వెధవలు అణిగూరుకుంటారు అంది. నేను ఉత్సాహంగా అన్నాను, తప్పకుండా రాసేస్తాను. ఆ తరువాత మంచి ఎంతో హడావిడి చేసి నాకు భోజనం వడ్డించింది. ఆమె సంభ్రమం, ఆప్యాయత చూస్తే ఎంతో ఆహ్లాదం కలిగింది. వెళ్ళే సమయంలో ఆమెతో పదే పదే చెప్పాను, వచ్చే వైశాఖంలో గోధుమ కోతలకి తప్పకుండా మా లవటోలి అడవికే రావాలని. తప్పకుండా వస్తాం బాబు, అది మీరు చెప్పాలా అంది మంచి. మంచి ఆతిథ్యం స్వీకరించిన తర్వాత వెళ్ళిపోతున్న సమయంలో తోచింది, ఆనందానికి, ఆరోగ్యానికి, సరళ స్వభావానికి ప్రతిబింబం ఈమె అని. ఈ వనభూమికి ఈమె వనలక్ష్మి, పరిపూర్ణ యౌవని, చైతన్యమయి, తేజస్విని. అయితే ముగ్ధ, అమాయకురాలు, బాలికా స్వభావ. బెంగాలీ బాబు కలంశక్తి అంటే అపార విశ్వాసం వ్యక్తపరిచిన ఈ మన్నెపడుచుకి ఆ రోజు ఇచ్చిన వాగ్దానాన్ని నేడు పాలిస్తున్నాను. ఇంతకాలమైన తర్వాత దీనివల్ల ప్రయోజనం ఏముంటుందో నాకు తెలీదు. ఇప్పుడు ఆమె ఎక్కడుంది, ఏమనుకుంటోంది, బతికుందో లేదో ఏమో ఎవరికి తెలుసు.